సరే, మిగతాది మీరు బిల్స్ పెండింగు, తర్వాత ఫ్లాట్స్ అమ్మినారు. ప్రభుత్వమైన ఒక కుటుంబం మాదిరే. ప్రభుత్వం అంటే లైక్ ఏ ఫ్యామిలీ యూనిట్, సాధక బాధకాలు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇప్పుడు బాధ్యతాయుతమైనటువంటి ప్రజాప్రతినిధులు అన్నిటిని కూడా అధ్యయనం చేసి ఆకలింపు చేసుకొని సాధ్యాసాధ్యాలు ఏంది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున కడుపు చించుకుంటే కాలు పడినట్టుగా మరి గొప్ప పరిపాలన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేశారు. వచ్చిన తెలంగాణ గొప్పగా ఉండాలని. మరి 2014 జూన్ 2వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినాడు ఈ రాష్ట్రం యొక్క అప్పు కేవలం 70,000 కోట్లు ఉండింది. నెలకు కట్టే ఉండి కేవలం 500 నుంచి 600 కోట్లు ఉండింది. 10 సంవత్సరాల గొప్ప పరిపాలన తర్వాత 8 లక్షల కోట్ల అప్పై ఈ రోజున నెలకు 5,000 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. మోర్ దాన్ 5,000 క్రోర్స్ అంటే సంవత్సరానికి 65,000 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించాల్సి వస్తూ ఉంది. ఈ భారం లేకపోయి ఉండి ఉంటే 60,000 కోట్లు, మరి మొత్తం రుణమాఫీ సంబంధించి 30,000 కోట్లే, అంటే 6 మాసాల వడ్డీ కట్టకపోతే మనం మొత్తం కూడా ఒకటేసారి ఇవ్వగలుగుతాం ఇచ్చేటి వాళ్ళం. ఒకటే కాదు, చాలా స్కీమ్స్ కూడా. రెండవది ఏంటంటే సరే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి.
దానికి చిన్న కరెక్ట్, ఒక నిమిషం ప్లీజ్, ఒక నిమిషం చిన్న కరెక్షన్. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్పింది చెప్తున్నాను. గౌరవనీయ రేవంత్ రెడ్డి గారు ఏమంటే 18,000 కోట్లు ఎవ్రీ మంత్ ఆదాయం ఉన్నది. ఒక్క నిమిషం అన్న, మీరు చెప్పింది అంత కరెక్షన్, మీరు చెప్పినాక చెప్తాను.
రెండవది ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి, ఆర్థిక అంశాలు. అయినా కూడా చెప్పిన మాట కూడా ఎన్నో కార్యక్రమాలు చేసే కార్యం చేస్తూ ఉన్నాం. వీటన్నిటి మూల కారణం ఏంది? భారత రాజ్యాంగం, ప్రాధాన్యాలు. వీటన్నిటికీ ఈ రోజున మనమే చూస్తూ ఉన్నాం. విద్యా వ్యవస్థ కానీ ఆరోగ్య వ్యవస్థ కానీ ఈ దశకు చేరుకున్నదంటే అంటే ప్రాధాన్యాలు లేవు కాబట్టే ఇంత అంటే చట్టాల రూపకల్పనలో కూడా కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ అని చట్టం చేసినాం, కానీ అది అమలు కావడం లేదు. అంటే వనరులున్నా కూడా ఎన్నో రకాలు, అంటే education is the main. Education అనేది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏదో లెక్కలు రాయడము, ఇంగ్లీషు ఏబీసీ నేర్చుకోవడం కాదు. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండి ఉంటే, పరివర్తన నేర్పేటువంటి ఎడ్యుకేషన్ ఉంటే ఈ రోజున ఈ స్థాయి పరిస్థితి ఉండదు. సో దీనికి ఒకరిని నిందించడం కాదు, టోటల్ వ్యవస్థనే నిందించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఏదో చూమంత్రకాలంటే సమస్యలు ఒకటి పరిష్కారం కావు. But the reality is something different. So let us try to understand. ఉన్నటువంటి సిచ్యువేషన్లో మీరు చెప్పింది కూడా వాస్తవం కాదంటలేను, సమస్యలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ సమస్య పరిష్కారానికి మార్గాలు అనేవి చూసినప్పుడు పరిమితంగా ఉన్నాయి. ట్యాక్సులు వేయలే అదనంగా, ఉన్నటువంటి వాళ్ళు సర్దాల్సి వస్తూ ఉంది. అయినా కూడా ఒక్కొక్కటిగా గత ప్రభుత్వం మొదటి తారీఖు జీతాలు ఇవ్వలేకుండే, ఇన్ని అప్పులున్నా ఇన్ని వడ్డీలు కట్టినా మొదటి తారీఖు జీతం ఇస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం ఇన్ని వేలకు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా 10 సంవత్సరాలు రుణమాఫీ చేయలేకపోయినరు. సో కాబట్టి ఇవన్నీ అన్ని రంగాల్లో కూడా మార్పు రావాలి, చేయాలనే తపనతోటే చేసే కార్యక్రమం చేస్తున్నాం. 100% మీరు చెప్పినటువంటి కూడా నేను విమర్శ జోలికి పోవడం లేదు. 100% తప్పకుండా మార్పు కనపడేట్టుగా పరిపాలనలో, స్కీముల అమలులో పారదర్శకంగా ఉండే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం కూడా మీ అందరి సహకారంతో తప్పకుండా ముందుకెళ్ళే కార్యక్రమంలో let's not go for any kind of other sort of. మాజీ మంత్రివర్యులు మైక్ వద్దన్నారు, మైక్ వాడాలనా? మైక్ వాడాలనా? గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అలాగే భూపతి రెడ్డి గారు, అట్లాగే మా చైర్మన్ గారు, ఇద్దరు చైర్మన్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మీడియా మిత్రులందరూ నమస్కారం. ఈ రోజున జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించబడడం జరిగింది. ఇందులో ప్రధానంగా వ్యవసాయం గురించి, విద్య గురించి, వైద్యం గురించి, ఇతర అంశాలపైన చర్చించడం జరిగింది. ఈ జిల్లాలో ముఖ్యంగా రుణమాఫీ సంబంధించి కూడా డీటెయిల్గా మాట్లాడడం జరిగింది. కొన్ని ల్యాప్సెస్ వల్ల, అంటే పంపిన స్టేట్మెంట్స్ అది మెయిన్గా కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించి కానీ ఇతరత్ర కానీ కొన్ని తర్వాత టెక్నికల్ ల్యాప్సెస్ వల్ల కొన్ని మిగిలిపోయిన వాటిని కూడా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా 2 లక్షల రూపాయల రుణం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కుటుంబానికి ఒకరికి 100% మాఫీ చేయడం జరుగుతుంది. ఈ సమస్యలు అయితే పరిష్కారం చేసే ఉంది తప్ప దానికోసం కొంత ఆలోచన తప్ప 100% ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే విద్యకు సంబంధించి కూడా ప్రభుత్వ పాఠశాలల్ని, కళాశాలల్ని బలోపేతం చేసి స్టూడెంట్ స్ట్రెంత్ పెంచే కార్యక్రమం చేయడం ఒకటి. అట్లాగే నాణ్యమైన విద్యను అందించే పద్ధతిలో, నాణ్యమైన భోజనం అందించే పద్ధతిలో అధికారులు కూడా ఈ సమీక్షలో స్పష్టంగా చెప్పడం జరిగింది, ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే వైద్యానికి సంబంధించి కూడా ఉన్నటువంటి హాస్పిటల్సు, ప్రైమరీ హెల్త్ సెంటర్సు వాటన్నిటి కూడా చిన్న చిన్న ల్యాప్సెస్ ఉంటే ఈ విద్యకు సంబంధించి కానీ హాస్పిటల్ సంబంధించి కానీ గౌరవ శాసనసభ్యులము, జిల్లా కలెక్టర్ గారి నిధులు, డిఎంఎఫ్టి నిధులు, సిఎస్ఆర్ ఫండ్స్ వీటన్నిటి కూడా ప్రాధాన్యత అనేది విద్యకు, వైద్యానికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకొక అంశం కూడా పరిపాలన పూర్తి పారదర్శకంగా ఉండాలని చెప్పని కూడా ఆదేశించడం జరిగింది. సమీక్షలు కూడా నిత్యం అంటే ఫ్రీక్వెంట్గా సమీక్షలు చేసే కార్యం జరుగుతుంది. నియోజకవర్గాల సమీక్ష కూడా చేయడం జరుగుతుంది. గ్రౌండ్ లెవెల్ కూడా వెళ్ళడం జరుగుతుంది. మార్పు అనేది కొట్టొచ్చినట్టుగా ఉండే విధంగా ఆ మార్పు తీసుకొచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లాగే జిల్లాకు సంబంధించినటువంటి టూరిజం సంబంధించి కావచ్చు, అట్లాగే ఇరిగేషన్ సంబంధించి కావచ్చు, వీటన్నిటిపైన కూడా ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు చెప్పడం జరిగిందో, సమీక్షలో ఏవైతే దృష్టికి రావడం జరిగిందో వీటన్నిటిని కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను, నాతో పాటుగా గౌరవ శాసనసభ్యులందరూ కలిసి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసి ఈ సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధిగా వీలైనంత త్వరలో వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. Thank you very much. ఇప్పుడు రైతు భరోసా మొదటి విడత ఇవ్వడం జరిగింది. ఎందుకు రెండో విడత కొంత ఆలస్యం అవుతా ఉందంటే ఈ రికార్డు మొత్తం కూడా అంటే ప్రజాధనం అంటే ప్రభుత్వానికి వచ్చే ప్రతి పైసా కూడా ప్రజల కష్టార్జితం పన్నుల రూపేణా వస్తున్న ఆదాయం. సో అది ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అన్యాక్రాంతం కాకుండా వేస్ట్గా ఉండడం కోసమే వాటిని సమగ్రంగా పూర్తిగా డీటెయిల్గా స్టడీ చేసి సర్వే చేసి దున్నని పొలాలకు, గుట్టలకు, గట్లకు, రోడ్లకు, బ్రిడ్జిలకు, ఇట్లా రకరకాల ఆల్రెడీ ల్యాండ్కు ఇచ్చిన వాటికి ఇవన్నీ జరుగుతారు. వాటన్నింటినీ సరి చేయడం కోసం సమయపడతా ఉంది. వాటి గత ప్రభుత్వంలో గడిచిన 10 సంవత్సరాల్లో సుమారుగా 25,000 కోట్ల ప్రజాధనం ఇక్కడ అంటే పక్కదారి మళ్ళీ అంటే అనవసరంగా లక్షాధికారులు, కోటీశ్వర్లు కూడా దున్నని వాడు కూడా ఇవ్వడం జరిగింది. సో ముందే కటకట పరిస్థితుల్లో సో వాటిని కాపాడడం కోసమే, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఉండడం కోసమే వాటిని సరి చేసి చేసే కార్యక్రమం చేస్తాం. Okay, thank you.